జాబ్ చేయాలి కామన్గా, ఎవరు కోరుకునేది అదే కదా. ఎస్, నేను కూడా జాబ్ కన్నా వెళ్ళాను. ఒక ప్రైవేట్ బ్యాంక్లో జాబ్ స్టార్ట్ చేశాను జర్నీ. కొన్ని సంవత్సరాలు చేసిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే, జాబ్ చేస్తే ఏమొస్తుంది? జీతం వస్తుంది, జీవితం అయితే రాదు. ఎస్, జీతం మాత్రం వస్తుంది కొన్ని సంవత్సరాల తర్వాత తెలుసుకున్నాను. తెలుసుకున్న తర్వాత ఇది కాదు లైఫ్, ఏం చేస్తే ఇంకా లైఫ్ను లీడ్ చేయొచ్చు, వీళ్ళు పెట్టే ప్రెషర్కి, వీళ్ళు పెట్టే టార్చర్కి, వీళ్ళు ఇచ్చే జీతానికి ఇది కాదు లైఫ్. ఇంటికి వెళ్ళి చక్కగా బుద్ధిగా వ్యవసాయం చేసుకుంటే వీళ్ళు ఇచ్చే 25-30 వేల కన్నా ఎక్కువ సంపాదించవచ్చని జాబుకు రిజైన్ చేసి ఇంటికి వచ్చి వ్యవసాయం చేసుకుంటున్న వ్యక్తిని నేను. అలాంటి టైంలో వ్యవసాయం చేసుకుంటూ వచ్చి ఇంటికి వచ్చి వ్యవసాయం చేసుకుంటూ కూరగాయలు పండించి, నేను ఎంబీఏ, నా భార్య ఎంసీఏ, నేను బ్యాంక్ ఎంప్లాయీ. ఎట్లుంటుంది? ఇప్పుడు మీరే నా బంధువులు అనుకోండి, మీరే నా రిలేటివ్స్ అనుకోండి, ఎలా చూస్తారు నన్ను? ఓహో, వీడు పెళ్లి చేసుకునే అంతసేపు జాబ్ చేశాడు, పెళ్లి కాకనే వచ్చి వ్యవసాయం చేస్తున్నాడు. ఎస్ఆర్ అనుకుంటారు కదా ఎవరైనా?
Yes.
Yes or no?
Yes.
కొంచెం యాక్టివ్గా ఉండండి.
Yes.
Yes or no?
Yes.
Yes. అలానే వచ్చి ఇంటికి వచ్చి వ్యవసాయం చేసుకుంటున్నప్పుడు వాళ్ళు ఇచ్చే డబ్బు కన్నా అదనంగా డబ్బు సంపాదిస్తున్నాను, హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తున్నాను. కానీ నాకు మాత్రం జీవితంలో రెండు కోరికలు బలంగా ఉన్నాయి. నెలకు 1 లక్ష రూపాయలు సంపాదించాలి. కొన్ని సంవత్సరాలు చేసిన తర్వాత నేను చేసే పనిని ఆపేస్తే కూడా నా తర్వాత నమ్మినటువంటి నా భార్య, నా పిల్లలకు కూడా ఇన్కమ్ రావాలి అని కోరుకున్న వ్యక్తిని. అసలు ఉంటాయి అలాంటి?
No.
Before వెస్టేజ్కి రాకముందు చెప్పండి, ఉంటాయి అసలు అలాంటి?
No, no. No.
పిచ్చి కాకపోతే ఎస్ సార్. కానీ బలంగా నెరవేర్చుకున్నాను. ఎందుకంటే ప్రతి తాళం తయారు చేసిన వాళ్ళకి తాళం కీ ఉంటుందట. ఎస్ సార్. ప్రతి ఆలోచనకు కూడా సొల్యూషన్ ఉంటుందట. నేను అలా అంత పాజిటివ్గా నమ్ముతాను. ఎస్, నా ఆలోచన కూడా ఖచ్చితంగా 1,00,000 రూపాయలు సంపాదించడమే కాదు, వచ్చే ఆదాయం నేను లేకపోయినా నా తదనంతరం నా భార్య పిల్లలకు వచ్చే ఏదో సోర్సెస్ ఉంది భూమి మీదని నమ్మి నా పని నేను చేసుకుంటూ పోతుంటే ఒక మిత్రుడు వచ్చి నాకు ఈ అవకాశం గురించి చెప్పాడు. ఫస్ట్ నేనేం చెప్పానంటే, అరే నేను ఎంబీఏ చదివా, నువ్వు డిగ్రీ చదివావు, ఏం పని లేదురా, సరుకులు కొనుక్కొని డబ్బులు ఇస్తారా, పిచ్చోడే మంచోడు మారా, ఇన్ని సంవత్సరాల నుంచి తరాలు మారినా తలరాతలు మారినా సరుకులు కొనుక్కొని డబ్బులు ఇస్తారా ఎవడన్నని ఫస్ట్ తిరస్కరించా స్మూత్గా. రెండోసారి వచ్చి చెప్పాడు, ఒరే ఇది కాదురా, నీ లైఫ్ అట్టుంటది, నీ లైఫ్ ఎట్టుంటది, నీకు ఇది కాదురా, నీకు అదిరా అని చెప్తుంటే, అరే కూసే గాడిద మేసే గాడిదనట కూసే గాడి చెడగొడుతుందంటే ఇదే పని రా అని చెప్పావు వాడికి. వాడనుకున్నాడు, వాడేమన్నాడంటే ఏహే లేదు ఇది కాదు, నీకు నెక్స్ట్ మంచి ఆపర్చునిటీ నేను చెప్తే నీకు అర్థం కావట్లేదంటే మళ్ళీ అట్లా నా చెవెమ్మటి ఒక ఈగ తిరిగినట్టుగా ఊరికే వచ్చి అంటా ఉండేవాడు. అంటున్న సమయంలో నాకు అనిపించింది ఫ్రెండ్షిప్ని పోగొట్టుకోలేక ఫ్రెండ్కి వాల్యూ ఇచ్చి ఎందుకు ఫ్రెండ్షిప్ని పోగొట్టుకోవటం, ఏదో చెప్తున్నాడుగా విని నచ్చలేదని చెప్పొద్దాం అనుకొని సరేనా వస్తా సరే వింటా అన్నా. ఎక్కడ చెప్పాలా? ఖమ్మంలో ఉన్నప్పుడు ఖమ్మంలో చెప్పాలా. వాడేమన్నాడు తెలుసా, నీకు నేను చెప్పను, ఆడ పెద్ద ఆయన ఉంటాడు, ఆయన చెప్తే నీకు బాగా కనెక్ట్ అయింది. ఎక్కడరా అంటే విజయవాడ. నాకు అప్పటి వరకు విజయవాడలో తెలియదు, విజయవాడ వెళ్ళలేదు, నా లైఫ్లో నేను ట్రైన్ ఎక్కలే అప్పటి వరకు. నాకు రెండు కోరికలు వెళ్తాయి, ఏంటి? విజయవాడ వెళ్ళొచ్చు, ట్రైన్లో వెళ్ళొచ్చు ఫ్రీగా, ఎందుకు ఫ్రెండేగా వాడేగా తీసుకుపోయేది. ఎస్ అని ఆ రెండింటి కోసం నేను విజయవాడ వెళ్ళాను. విజయవాడ వెళ్ళిన తర్వాత ఎర్లీ మార్నింగ్ ట్రైన్కి వెళ్ళాం, తిన్నాం. తిన్న తర్వాత ఏమొస్తుంది?
నిద్ర వస్తుంది.
నిద్ర వస్తుంది కామన్, పొద్దున్నే అయినా వస్తుంది. ఎస్ పోయి బ్రహ్మాండంగా నిద్రపోదాం అనుకున్నాను. పోయి విజయవాడలో బెంజ్ సర్కిల్ ఒక మీటింగ్ హాల్లో మీటింగ్ జరుగుతుంది. పోయి ఆ డోర్ నెట్టిండు, ఇటు పోయి డోర్ నెట్టి, ఆ మీటింగ్ హాల్లో ఎవరు లేరు, అక్కడ ఫ్రంట్లో ఎవరు లేరు. మీటింగ్ హాల్ డోర్ నెడితే డోర్ పోవట్లేదు, డోర్ పోవట్లేదు ఏందని గట్టిగా నెట్టారు. గట్టిగా నెడితే సరే ఓకే, ఒక సీట్ ఉంది. అదెందుకు ఉంది అంటే వెనక పైన అటు చూస్తే ఏసీ ఉంది. అబ్బా ఏసీ కింద కూర్చోబెట్టి బ్రహ్మాండంగా నిద్రపోవచ్చు అనుకున్నా. ఆడ చూస్తే ఆడ ప్రజెంటేషన్ చేసే వ్యక్తికి ఆడ కూర్చున్న వ్యక్తికి మొత్తం మధ్యలో పిల్లర్ ఒకటి ఉంటుంది. అది ఎందుకోసారికే ఉంది ఆ సీట్ ఖాళీగా, నాకు తెలియదు. నన్ను ఆడ ఖాళీ ఉంది కాబట్టి కూర్చోబెట్టారు. సరే వెళ్ళా, వెళ్ళి ఏం చేయాలి ఇప్పుడు? నిద్రపోవాలా ఫస్ట్ కాన్సెప్ట్. రెండోది ఎంత కాదు, వెళ్ళి అలా వెళ్ళి కూర్చున్న తర్వాత జస్ట్ నాకేమనిపించిందంటే ఒక ఆవిడ పోతుంది ఆడికి నాకు 10,000 వస్తుంది అంటుంది, ఇంకొక ఆయన పోతుండు నేను ఇంతే చదువుకున్నా అంటున్నాడు, ఆయన 20,000 అంటున్నాడు, ఇంకొక అతను పోయి నేను ఇంత కూడా చదివినా నాకు ఇంత ఇన్కమ్ వస్తాయి అంటాడు. నేను ఎంబీఏ చేసా, వీళ్ళకేం పిచ్చోళ్ళగా లాగా కనపడుతున్నా నేను. వీళ్ళు పోయామో 20,000, 30,000, 50,000, లక్ష అంటున్నారు, కారు అంటున్నారు, అదంటున్నారు, ఇదంటున్నారు, ఫారెన్ టూర్స్ పోయామని చెప్తున్నారు. ఏంటి వీళ్ళు చెప్తుంది అసలుకి? ఇంతే కదా మనకు తెలిసేది అసలు విషయం. మనసు పెట్టి విందాం అసలు ముందు. అయిష్టంగా వెళ్ళిన వ్యక్తిని చూడండి ఎలా మారిపోతుందో మైండ్ సెట్. ఆడికి వెళ్ళి కూర్చొని నేను వేస్ట్గా టైం వేస్ట్ చేసుకోకుండా పోయి శ్రద్ధతోటి వచ్చాం కదా, టైం పెట్టాం కదా, ఇందామని మనసు పెట్టి వింట మొదలు పెడితే నాకు అర్థమైంది సంథింగ్ ఇక్కడ ఏదో జరుగుతుంది, ఇది తెలుసుకోవాలి మనం. తెలుసుకోకపోతే మనకు అర్థం కాదు. ఇది ఇందామని ఇంత ఇంత మొదలు పెడితే నాకు మీటింగ్ అయ్యేసరికి అర్థమైంది ఏంటంటే సంథింగ్ అనేది ఏదో మిరాకిల్ ఉంది, దీన్ని మనం అర్థం చేసుకుంటే అద్భుతాలు సృష్టించవచ్చు, అర్థమే కాకపోతే మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు అనుకొని విన్న తర్వాత ఎలా ఉందంటే సూపర్ ఉంది, ఎక్సలెంట్ ఉందని చెప్పా. విన్న తర్వాత డైరెక్ట్ ఖమ్మం వెళ్ళిపోయాము. ఖమ్మం వెళ్ళిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిపోవాలి కామన్ ఎవరు, నేను మాత్రం ఇంటికి వెళ్ళిపోవాలి. ఎక్కడికి వెళ్ళాలంటే నెట్టికి వెళ్ళాను. నెట్టికి వెళ్ళి ఎంబీఏ చదువుకున్నా కానీ డైరెక్ట్ సెల్లింగ్ అంటే తెలియదు, ట్రెడిషనల్ మార్కెటింగ్ అంటే తెలియదు. ట్రెడిషనల్ మార్కెటింగ్ అంటే కొనుక్కోవటమే కదా, బయట దొరికే కదా, అది మాత్రమే తెలుసు. దాని గురించి కూడా పూర్తి అవగాహన లేదు. ఎంబీఏ చదివా మళ్ళీ అర్థం చేసుకోండి. ఎస్, డైరెక్ట్ సెల్లింగ్ అంటే అని నెట్లోకి వెళ్ళి కొడి చూస్తే గొప్ప గొప్ప మేధావులంతా కూడా వాళ్ళు చేసింది వేరు, వాళ్ళు చేస్తుంది వేరు. వాళ్ళు ఈ డైరెక్ట్ సెల్లింగ్ గురించి చెప్తున్నారు. అసలు ఈ డైరెక్ట్ సెల్లింగ్ విధి విధానం ఏంటి అనేది చెక్ చేసి చూస్తే నాకు అర్థమైంది, భవిష్యత్తు మొత్తం ఇలానే ఉంది. జీవితాన్ని మొత్తం కూడా ఇక్కడ త్యాగం చేసినా మన లైఫ్ మొత్తం ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చని అర్థం చేసుకున్నది ఎప్పుడంటే నవంబర్ 23వ తారీఖు 2014వ తారీఖున నేను వెస్టేజ్ నామకరణం చేశాను. Our great leader mister Nagendra గారు చేయబట్టుకొని చేశాను. అలాంటి వ్యక్తి చేయబట్టుకొని స్టార్ట్ చేస్తే వచ్చి ఉత్పత్తులు కొనుక్కున్నాను. ఉత్పత్తులు నా ఐడి మీద కొనుక్కొని ఫస్ట్ కొనుక్కొని వాడుకుంటే ఎలా ఉంటాయో చూద్దామని నేను ఎక్కడికి వెళ్ళానో తెలుసా? ఎవరిలో తెమ్మని చెప్పలేదు. అప్పుడు ఆఫీస్ ఒకటే ఉంది తెలంగాణలో, సికింద్రాబాద్లో. సికింద్రాబాద్ ఆఫీసును చూడటానికి వెళ్ళా. సికింద్రాబాద్ ఆఫీస్కి వెళ్ళి చూడగానే నాకు అనిపించింది, ఇది కదా లైఫ్ అంటే, ఇది కదా అసలు భవిష్యత్ అంటే, ఇంత కార్పొరేట్ కంపెనీలో నాకు ఒక అవకాశం వచ్చిందని గ్రేట్గా ఆ రోజు ఫీల్ అయ్యి ఉత్పత్తులు కొనుక్కొని వచ్చాను. వాడుకున్న తర్వాత అనిపించింది, ఇంత బాగున్నప్పుడు ఈ ఉత్పత్తుల్ని ఎందుకు ప్రమోట్ చేయకూడదు, ఇంత బాగున్నప్పుడు ఎందుకు మనం ఈ బిజినెస్ ని ట్యాకప్ చేయకూడదు, ఇందులో ఒక లైఫ్ ఉన్నప్పుడు ఎందుకు మనం పనిచేయకూడదు, ఎక్కడ పనిచేస్తే ఏమొస్తుంది, డబ్బు మాత్రమే వస్తుంది. ఇక్కడ పనిచేస్తే కార్ వస్తుంది, హౌస్ వస్తుంది, ఫారిన్ ట్రిప్ వస్తుంది, ఫైనాన్షియల్ గా ఫ్రీడమ్ పొందొచ్చు, అలానే వందల మందికి హెల్ప్ చేయొచ్చు. ఇంత బాగున్నప్పుడు ఎందుకు దీన్ని సిన్సియర్ గా కెరియర్ గా తీసుకోకూడదని ఆ రోజు నామకరణం చేసి స్టార్ట్ చేస్తే వచ్చి 1,00,000 రూపాయలు సంపాదించడానికి బయట నాకు రాదనుకున్న వ్యక్తిని ఈ అవకాశం ఉన్న తర్వాత కనీసం 10 సంవత్సరాల తర్వాతనే నెలకు 1,00,000 రూపాయలు వస్తుందని వచ్చి స్టార్ట్ చేసి వెస్టేజ్ లో నమ్మి పనిచేస్తూ వెళ్తుంటే ఒక వెస్టేజ్ లో పవర్ అకాడమీ అనే సిస్టము తీసుకొని ఆ సిస్టంలో వాళ్ళు చెబుతున్నది గురువులుగా భావించి వాళ్ళని పట్టుకొని వాళ్ళు చేయబట్టుకొని వాళ్ళు అడుగుతాడలో చిన్నగా వెళ్తుంటే నా ఫస్ట్ మంత్ ఇన్కమ్ ఎంతో తెలుసా? 1935 రూపాయలు. సంవత్సరం కాదు, డబ్బులు. 1935 సంవత్సరం అనుకున్నారు డబ్బులు. ఆ డబ్బులు తెసపోయి మా ఆవిడకి ఇగో ఇంత వచ్చినాయి చూడు, కొనుక్కొని నలుగురికి పరిచయం చేసి వెళ్తే కింది మీదికి చూసి అవి ఆడపెడతావా అన్నది. ఏంటి అంటే దాని అర్థం ఏంటి అంటే వాటి తీసుకుపోయి కిరాణా సరుకులు కూడా రావు, కనీసం రెంట్ కూడా కట్టలేవు, దీన్ని పట్టుకొని 50,000 వచ్చేదాన్ని వ్యవసాయం చేసేది వదిలిపెట్టుకొని పోయి నువ్వు ఇది పట్టుకొని తిరుగుతున్నావు, దీంట్లో ఏమొస్తాయని 3 నెలలు అది ఇష్టంగా ఉంది. ఉంటే ఉండు, పోతే పో, నేను ఇదే సచ్చినా బతికినా వెస్టేజ్ ఎవరి కోసం, మీకోసం, పిల్లల కోసమే చేస్తాను నేను కదా. లైఫ్ ఇదే నాది, ఇంకా వేరే ఆప్షన్ లేదు నాకు. ఎందుకంటే కళ్ళతో క్లియర్ గా కనపడుతుంది, విజన్ ఇక్కడ లైఫ్ లో ఉంది అని సిన్సియర్ గా సీరియస్ గా తీసుకొని కెరియర్ పెట్టి నాకుంది 24 గంటలైతే భగవంతుడు ఇచ్చింది ఒకటే ఒక అవకాశం, మళ్ళీ ఒక అవకాశం ఉంటుందో ఉండదో, ఇదే నా లైఫ్, ఇదే నా జీవితం అని సిన్సియర్గా సీరియస్గా ఇంకొక వైపు చూడకోకుండా ఒకే వైపు చూస్తూ వెస్టేజ్నే లైఫ్ అని త్యాగంగా భావించి తిన్నా ఇదే, తాగినా ఇదే, పడుకున్నా ఇదే, ఏం చేసినా వెస్టేజ్. నర నర అన్నాను. ఒకవేళ నరాన్ని టచ్ చేసి ఇలా కోసి ఇలా పడుతుంటే రక్తం ఆ భూమి ఇలా పడ్డప్పుడు ఆ తల్లి కూడా వెస్టేజ్ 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 అని చెప్పేది. ఎస్, అలా తీసుకొని స్టార్ట్ చేస్తే ఫస్ట్ మంత్ ఇన్కమ్ అలా వచ్చింది. అక్కడి నుంచి 11 నెలల్లో స్టార్ డైరెక్టర్, అక్కడి నుంచి 22 నెలల్లో క్రౌన్ డైరెక్టర్, 22 నెలలు వచ్చేసరికి 10 సంవత్సరాలకు వస్తుంది అనుకున్న 1,00,000 రూపాయల ఇన్కమ్ వెస్టేజ్లో 22 నెలలకి 1,35,000 వచ్చింది. ఎస్, ఎప్పుడైతే లక్ష వచ్చిందో అనుకున్నానో లక్షలు సంపాదించడం వెస్టేజ్లో చాలా డెడ్ ఈజీ. ఎప్పుడు దారి తెలుసుకుంటే, దారి తెలియకపోతే అస్సలు రాదు. ఎస్, సిన్సియర్గా సీరియస్గా తెలుసుకొని లక్ష కాస్త 1.5 లక్ష, 1.5 కాస్త 2, 2 కాస్త 2.5, 2 కాస్త 3.5 లక్షలు వస్తున్నాయి. 3.5 లక్షలు వస్తుంటే కరోనా వచ్చింది. అమ్మాయి అయిపోయింది, మొత్తం అయిపోయింది, ఇన్ని రోజులు పడ్డ కష్టం అంతా అయిపోయింది, ఏమి లేదనుకున్నాను. అప్పుడే our great MD, company MD మనకి చెన్నైలో మీటింగ్ పెడితే అక్కడికి వెళ్ళి వస్తూ వస్తూ పెద్ద యాక్సిడెంట్ అయ్యి నేను 2 months bed rest. ఇంట్లో ఉండి 3.5 లక్షలు వస్తుంటే పని చేసుకుంటూ వెళ్తే 3 నెలల తర్వాత నా ఇన్కమ్ 3.5 లక్షలు కాస్త 3.60, 3.60 కాస్త 3.70, 3.70 కాస్త 3.80, 3,80,000కి వెళ్ళింది. అసలే అయిపోయింది అనుకుంటే అప్పుడు బిజినెస్ ఇంకా అసలు రైజ్ అవుతుంది. నేను పని చేయకోకుండా ఇంట్లో పడుకుంటే 60 సంవత్సరాల తర్వాత వస్తుంది లైఫ్ అనుకున్నది ఎన్ని నెలలకు వచ్చింది? జస్ట్ అలా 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 నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. ఎస్, 3.5 లక్షలు, 3,80,000 కాస్త 4 లక్షలు అయింది, 4 కాస్త హైయెస్ట్ ఇన్కమ్ 4,44,504 రూపాయలు హైయెస్ట్ ఇన్కమ్. ఈ బిజినెస్లోకి వచ్చి మినిమం లైఫ్ లీడ్ చేద్దామని వస్తే భగవంతుడి దయ వల్ల 11 నెలల కారు బండి ఇచ్చేవారిని అక్కడి నుంచి 28 నెలల్లో i20 top end car కొనుక్కున్నా. ఇప్పుడు నా కారు బండి వచ్చేసరికి 19.5 లక్షలు ఉంది. 19.5 లక్షలు ఒక కార్ అయిపోయింది. 8.5 సంవత్సరాలు అయింది. రెండో కారు ప్లాన్ చేస్తున్నాను. మినిమం 30 నుంచి 50 లక్షల వర్త్కి రెండో కారు ప్లాన్ చేస్తున్నాను. వితౌట్ చూడండి, ఎక్కడ నేను ఎక్కడ అప్పు చేయకోకుండా ఇప్పటికి 3 ప్లాట్లు కొన్నాను. 3 ప్లాట్లు కూడా 1.5 కోటి ఉంది. 1.5 కోటి. నేను సమ్మర్లో ఒక డిఎల్సిపి నడిపిస్తున్నాను. ఆ డిఎల్సిపి కూడా నెలకి 50 నుంచి 60 లక్షలు నడుస్తుంది. దాని మీద నా ఇన్కమ్ వచ్చేసరికి అదొక 1.5 లక్ష ఇన్కమ్ వస్తుంది. చూడండి మిత్రులారా, వెస్టేజ్ మీరు చూస్తే ఎంత ఉందంటే మనకి ఇన్ఫినిటీ, ఇంత అని లేదు, ఇన్ఫినిటీ ఉంది. అర్థం చేసుకోండి, ఇంత గొప్ప అవకాశం ఉంది, ఉపయోగించుకోండి మీరందరూ కూడా మనస్ఫూర్తిగా. ఎందుకంటే నాకే కాదు ప్రతి ఒక్కరికి వెస్టేజ్ కంపెనీ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఉంది, ఆ సిస్టమ్ ఫాలో అవుదాం. నిజంగా మేము స్టార్ట్ చేసినప్పుడు ఇలాంటి ట్రైనింగ్స్ లేవు, మేము స్టార్ట్ చేసినప్పుడు ఇలాంటి ఆఫీస్లో, మేము స్టార్ట్ చేసినప్పుడు ఇలాంటి మనుషులు లేరు, మేము స్టార్ట్ చేసినప్పుడు ఇలాంటి మీటింగ్స్ లేవు, మేము స్టార్ట్ చేసినప్పుడు మాకు అసలు చేయూతనిచ్చే వాళ్ళు లేరు. ఒకళ్ళే ఒక ఇద్దరు ఎవరో.
అంటే అది మా గ్రేట్ అప్లైన్ మిస్టర్ నాగేంద్ర గారు, రెండో వ్యక్తి వచ్చేసరికి మా గ్రేట్ మెంటర్ మిస్టర్ రాజేష్ గారు. వీళ్ళిద్దరే నా తల్లిదండ్రుల తర్వాత తల్లిదండ్రులు అంటే వాళ్ళిద్దరే నాకు. ఎందుకంటే నాకు జన్మనిస్తే రెండో జన్మని పునర్జన్మనిచ్చి ఆర్థిక స్వేచ్ఛనిచ్చిన గ్రేట్ వ్యక్తులు వాళ్ళిద్దరు నాకు. అర్థం చేసుకుంటారు. మరి అలాంటి వ్యక్తులు చేపట్టుకుని నడవబట్టే ఈరోజు ఈ పుణ్యం దక్కింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు కూడా మనసులోకి తీసుకోండి, మీరు కూడా సిస్టంలో ఉండండి, ఒకటే నమ్మండి, నమ్మండి, బలంగా నమ్మండి. ఇప్పుడు మనకి మార్నింగ్ సెషన్ వండర్ఫుల్ గా మనకి మల్లినాథ్ గారు వండర్ఫుల్ ట్రైనింగ్, నిజం చెప్తున్నాను, నా 11 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ లో చెప్తున్నాను, ఎంత అద్భుతంగా 10 పాయింట్లని కనుక మనం సార్ చెప్పిన ప్రాక్టికల్.